ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANiki స్వాగతం, సుస్వాగతం. శరన్నవరాత్రుల నాలుగవ రోజున అఖిల భక్తకోటి శ్రీ లలితాదేవిని ఆరాధిస్తారు. ఆవిడ శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. ఆవిడ ముగురమ్మల మూలపుటమ్మ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అందుకే అమ్మ హిమగిరి తనయే హేమలతే అని ఎంతో శ్రావ్యంగా పాడుతూ అమ్మవారిని ఎంతో హృదయంగా కీర్తిస్తూ ఆనంద పరవశులం చేసే ఈ పాటను వినండి. అమ్మవారి అవధులే లేని అవ్యాధమైన అనంతమైన అనుగ్రహం పొందండి.
హిమగిరి తనయే హేమలతే, హిమగిరి తనయే హేమలతే, అంబ హిమగిరి తనయే హేమలతే, అంబ హిమగిరి తనయే హేమలతే, అంబ ఈశ్వరి శ్రీ లలితే, మామవ హిమగిరి తనయే హేమలతే, అంబ ఈశ్వరి శ్రీ లలితే, మామవ హిమగిరి తనయే హేమలతే. రమావాణి సంసేవిత సకలే, రమావాణి సంసేవిత సకలే, రమావాణి సంసేవిత సకలే, రమావాణి సంసేవిత సకలే, రాజ రాజేశ్వరి రామ సహోదరి, రాజ రాజేశ్వరి రామ సహోదరి, రాజ రాజేశ్వరి రామ సహోదరి, రాజ రాజేశ్వరి రామ సహోదరి, హిమగిరి తనయే హేమలతే, అంబ ఈశ్వరి శ్రీ లలితే, మామవహి మగిరితనయే హేమలతే. పాశాంకుశేషు దండకరే అంబ పాశాంకుశేషు దండకరే అంబ పరాత్పరే నిజ భక్త పరే పాశాంకుశేషు దండకరే అంబ పరాత్పరే నిజ భక్త పరే ఆశాంబర హరి కేశ విలాసే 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 ఆనంద రూపే అమిత ప్రతాపే ఆనంద రూపే అమిత ప్రతాపే హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీ లలితే మామవహి భగిరి తనయే హేమలతే.
ఈ పాట మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం మరో పాటతో కలుద్దాం. అందరికీ నమస్కారం.